మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో తరతరాలుగా దశాబ్దాలుగా ఎంతోమంది నటీనటులు తమ నటనతో అలరిస్తూ వాళ్ళున్నంత సమయంలోనే వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సినిమా రంగంలో తమకంటూ ఒక పేజీని రాసుకున్న వాళ్ళే. అలా ఎంతోమంది గొప్ప ఆర్టిస్టుల గురించి మనం మాట్లాడుకుంటూ వచ్చాము. అయితే అలాంటి వారిలో గొప్ప ఆర్టిస్టులు వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతోనో వయోభారంతో కన్ను మూశారు అంటూ వచ్చిన వార్తలు చిత్రసీమ రంగాన్ని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేశాయి. మరి ఈ రోజు మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఒక విషాదకరమైన సంఘటన. సినిమా రంగంలోకి పంతొమ్మిది వందల ముప్పైలోనే అడుగుపెట్టి ఆ రోజుల్లోనే విలక్షణమైన నటీమణిగా, అంతేకాకుండా గొప్ప సింగర్గా మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో తనకంటూ ఒక సుస్థిరమైన స్థానాన్ని సంపాదించుకున్న గొప్ప నటీమణి కమ్ సింగర్ ఇక లేరు అన్న వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. మరి ఇంతకీ ఆ గొప్ప నటీమణి ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ నటీమణి ఎవరో కాదండి, బాల సరస్వతి దేవి గారు. ఈ పేరు చెప్తే ఇప్పటి తరానికి ఎవ్వరికీ తెలియదు. నిజం చెప్పాలి అంటే ముందు తరాల వాళ్ళకి కూడా తెలియదు. అదే ఎన్టీఆర్, ఏఎన్ఆర్ గారి తరంలోని వాళ్ళకి ఈ నటీమణి చాలా సుపరిచితురాలు అని చెప్పాలి. చిన్న వయసులోనే బాల నటీమణిగా తన కెరియర్ని ప్రారంభించింది. అలాంటి బాల సరస్వతి దేవి గారి సినీ మరియు వ్యక్తిగత ప్రయాణం గురించి గనక మాట్లాడుకున్నట్లయితే, ఇక ఈవిడ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో వెంకటగిరిలో పుట్టింది. ఇక చిన్న వయసులోనే ఈవిడ సంగీతం నేర్చుకుంది. ఆ తరువాత మొట్టమొదటి గ్రామ్ ఫోన్ రికార్డింగ్ వాయిస్ని అందించిన ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్గా ఆ రోజుల్లోనే, అంటే ఆరేళ్ల వయసులోనే డబ్బింగ్ ఆర్టిస్ట్గా గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి బాల సరస్వతి దేవి గారు చిన్న వయసులోనే, అంటే ఆరేళ్ల వయసులోనే గంగా సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా రంగ ప్రవేశం చేసింది. ఇక ఆ తర్వాత సతీ అనసూయ, భక్త ధ్రువ మార్కండేయ వంటి సినిమాల్లో ముఖ్యంగా సి పుల్లయ్య గారు దర్శకత్వం వహించిన సినిమాల ద్వారా చైల్డ్ ఆర్టిస్ట్గా తెలుగు తెరకి పరిచయం అయ్యి తెలుగులోనే కాదు తమిళ్లోనూ ఎన్నో సినిమాల్లో హీరోయిన్ గాను మరియు సింగర్గా కూడా రాణించడం జరిగింది. ఇక అలాంటి బాలసరస్వతి దేవి గారి సినీ ప్రయాణంలో గనక మాట్లాడుకున్నట్లయితే ఈవిడ మొట్టమొదటిసారిగా తమిళ చిత్రసీమ రంగంలోకి భక్త కుచేల అన్న సినిమాతో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో అడుగుపెట్టి ఆ తర్వాత బాలయోగిని, తిరునీలకంఠర్ వంటి సినిమాలలో నటించింది. అలా తమిళ సినిమాల్లో నటిస్తూ ఉన్న ఆమె మొట్టమొదటిసారిగా అప్పటి గొప్ప విలక్షణ నటుడిగా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న సిఎస్ఆర్ ఆంజనేయులు గారితో కలిసి పంతొమ్మిది వందల నలభైలో మన తెలుగు చిత్రసీమ రంగంలోకి హీరోయిన్గా ఇల్లాలు సినిమాతో రంగప్రవేశం చేసింది. ఇక ఆ సినిమాతో మన తెలుగు వెండి తెరకి హీరోయిన్గా మాత్రమే కాదు, ఓ గొప్ప సింగర్గా కూడా ఆమె నటించిన సినిమాల్లో మాత్రమే కాదు ఎన్నో సినిమాలలో పాటలు పాడింది. ఇక అలాంటి బాలసరస్వతి దేవి గారి తెలుగు సినిమాల విషయంలోకి వెళ్తే ఇల్లాలు సినిమా తర్వాత మహానంద, భాగ్యరేఖ, అపవాదు, చంద్రహంస, భాగ్యలక్ష్మి, చెంచు లక్ష్మి వంటి సినిమాల్లో నటీమణిగా, అంతేకాకుండా ఎన్నో సినిమాలలోనూ పాటలు పాడి సింగర్గా కూడా గుర్తింపు సంపాదించుకుంది. ముఖ్యంగా పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల అరవై వరకు నటీమణిగా మాత్రమే కాకుండా ఓ మంచి సింగర్గా ఆ రోజుల్లో తెలుగు, తమిళ సినిమా ఇండస్ట్రీస్ని ఒక ఊపు ఊపేసింది. ఈవిడ ఎంత పేరు ప్రఖ్యాతలు గడించిన గొప్ప సింగర్ మరియు నటి అంటే ఆ రోజుల్లోనే ట్యాక్స్ పేయింగ్లో లక్ష రూపాయల ట్యాక్స్ పేయర్గా, హయ్యెస్ట్ ట్యాక్స్ పేయర్గా అప్పట్లో అందరినీ షాక్కి గురిచేసిందట. అలా పదిహేనేళ్ల వయసులోనే సింగర్గా మరియు నటీమణిగా వరుస సినిమా అవకాశాలతో ఇండస్ట్రీలో కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంది. అలా పదిహేనేళ్ల వయసులో తన కెరియర్లో రాణిస్తున్న సమయంలోనే ఓ రోజు ఈవిడ పాట విని ఈవిడ గొంతుకు మైమరిచిపోయిన రాజావారే ఏకంగా ఈవిడని పెళ్లి చేసుకుంటానని ముందుకు రావడం, అలా అప్పటికే ఆ రాజాకి పెళ్ళయ్యే ఇద్దరు భార్యలు కూడా ఉన్నప్పటికీ బాలసరస్వతి దేవి గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. అలా ఒక రాజకుటుంబీకుల వ్యక్తి కుటుంబానికి చెందిన ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుని సినిమా రంగానికి గుడ్ బై చెప్పేసింది బాలసరస్వతి దేవి గారు. నిజానికి ఆవిడ పేరు సరస్వతి దేవి. కాకపోతే ఆరేళ్ల వయసు నుంచే సింగర్గా తన కెరియర్ని ప్రారంభించడంతో అందరూ బాలసరస్వతి దేవి అని పిలిచేవారు. అలా సింగర్గా మరియు అలా ఓ నటీమణిగా, అంతేకాకుండా ఓ గొప్ప సింగర్గా తెలుగు చలనచిత్ర సీమ రంగంలోని కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంది ఆవిడ. ఇక బాలసరస్వతి దేవి గారికి పెళ్ళైన తర్వాత ఇద్దరు కొడుకులు కూడా కలిగారు. సినిమా రంగంలో నటీమణిగా, సింగర్గా రాణించిన ఆవిడ పెళ్లి తర్వాత సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసింది. ఇక ప్రస్తుతానికి ఆవిడ తన ఇద్దరు కొడుకులతో కలిసి హైదరాబాదులోనే ఉంటున్న నేపథ్యంలోనే తొంభై ఏడేళ్ల వయసులో వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో ఆవిడ కన్ను మూయడం జరిగింది. ఎప్పుడైతే ఈ వార్త వెలుగులోకి వచ్చిందో సినిమా రంగంలోని వాళ్ళందరూ పూర్తి దిగ్భ్రాంతికి గురైన నేపథ్యం. విషయం తెలిసిన వెంటనే అప్పుడు ఆవిడతో అనుబంధాన్ని ఏర్పరచుకున్న ఎంతో మంది నటీనటులు, అంతేకాకుండా ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్లు, సింగర్సు ఆవిడ కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. అదండి అసలు సంగతి. మరి వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలోనే ఇండస్ట్రీకే తలమానికంగా నిలిచిన ఓ గొప్ప నటీమణి మరియు గొప్ప సింగర్ని కోల్పోయింది మన తెలుగు చలనచిత్రసీమ రంగం. మరి ఇంతటి విషాదం నుండి బాలసరస్వతి దేవి గారి కుటుంబీకులు, ముఖ్యంగా ఆవిడ కొడుకులు, కోడళ్ళు, ఇతర కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటీమణి మరియు గొప్ప సింగర్ ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఇంకొకసారి ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.